హే ఆల్, మీరు ఒకవేళ పక్కా తెలంగాణ అయితే మేక కాళ్ళ కూర ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్గా కుక్కర్లో మేక కాళ్ళు వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత దాన్ని కాళ్ళని వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఇలాచి, లవంగా, దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ అలాగే కొత్తిమీర కూడా నేను స్టార్టింగ్లోనే వేసేసాను. సో కొద్దిగా కలిపిన తర్వాత దాంట్లోకి అల్లం పేస్ట్ వేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు అల్లం పేస్ట్ వేసు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. దీని తర్వాత మనము సపరేట్ చేసుకున్న మేకకాలు అనేది దాంట్లోకి వేసుకొని అందులోనే ఒక వన్ కప్ ఆఫ్ టొమాటోస్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. దాని తర్వాత ఉల్లిగడ్డ అందులోనే వేయించుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ మగ్గాక దాంట్లోకి ఉప్పు, కారం, మసాలాలు వేసేసుకోవాలి. బాగా పట్టాలి మసాలాలన్నీ కూడా మేక కాళ్ళకి బాగా పట్టుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక five ten minutes oil separate అయ్యేంత వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మనం సపరేట్ చేసుకున్న మేక కాళ్ళ వాటర్ రసం అయితే ఏదైతే ఉంటుందో దాన్ని దాంట్లోకి పోసుకోవాలి. అందులోనే కొంచెం వాటర్ వేసి అందులోనే కొద్దిగా వాటర్ పోసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. అంతే, సింపుల్ రెడీ. మనకెంతో ఇష్టమైన మేకకాళ్ళ కూర రెడీ.